గూడూరు ఎస్ఆర్కే గవర్నమెంట్ కాలేజీకి చెందిన కోటి రూపాయలు విలువ చేసే సుమారు వంద అంకనాల స్థలాన్ని అధికార పార్టీకి చెందిన నాయకులు రాత్రికి రాత్రి చదును చేసి స్థలం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు ఇదేంటని స్థానికులు ప్రశ్నించగా అధికార పార్టీకి చెందిన నాయకులు వేయమంటే వేస్తున్నామని అక్కడ వారు చెబుతున్నారు ఇదే కాలేజీలో చదువుకుని ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న పాసం సునీల్ కుమార్ తక్షణం జోక్యం చేసుకుని అక్రమదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయించి కాలేజీ స్థలాన్ని కాపాడాలని పలువురు కోరుతున్నారు నారాయణ అమ్మతనానికి కమ్మనైన పథకం సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కాని ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం నుండి నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు